మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్ ఏదో ఎక్కడో ఫేక్ వీడియో వస్తే దాన్ని ఫార్వర్డ్ చేసిన నెపంతో ప్రజాప్రతినిధి అని కూడా చూడకుండా దొంగల్లాగా పోలీసులు ఇంటి మీద పడి అరెస్ట్ చేయడం, ఎవరికి చెప్పకుండా ఉండడం, కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నప్పటికి కూడా దాన్ని డిస్క్లోజ్ చేయకుండా దాచిపెట్టడం అనేటువంటిది నీచమైన చర్య. ఇవాళ ఇతర పార్టీల నాయకులను హరాస్మెంట్ చేసేటువంటి తీరు గతంలో చూసినాం. మళ్ళీ ఈ revanth reddy ప్రభుత్వం కూడా అదే ఒరవడిలో అదే పద్ధతిలో పోతున్నది కనబడతా ఉంది. నిన్న తీసుకుపోయిన పోలీసులు ఇప్పటిదాకా కోర్టుకు తీసుకుపోకుండా వాళ్ళ దగ్గరనే పెట్టుకొని ఇవాళ హింసిస్తున్న తీరు, బాధ పెడుతున్న తీరు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఇట్లాంటి పరిణామాలు రాబోయే కాలంలో ఈ ప్రభుత్వానికి మంచిది కాదని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్ ఏదో ఎక్కడో ఫేక్ వీడియో వస్తే దాన్ని ఫార్వర్డ్ చేసిన నెపంతో ప్రజాప్రతినిధి అని కూడా చూడకుండా దొంగల్లాగా పోలీసులు ఇంటి మీద పడి అరెస్ట్ చేయడం, ఎవరికి చెప్పకుండా ఉండడం, కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నప్పటికి కూడా దాన్ని డిస్క్లోజ్ చేయకుండా దాచిపెట్టడం అనేటువంటిది నీచమైన చర్య. ఇవాళ ఇతర పార్టీల నాయకులను హరాస్మెంట్ చేసేటువంటి తీరు గతంలో చూసినాం. మళ్ళీ ఈ revanth reddy ప్రభుత్వం కూడా అదే ఒరవడిలో అదే పద్ధతిలో పోతున్నది కనబడతా ఉంది. నిన్న తీసుకుపోయిన పోలీసులు ఇప్పటిదాకా కోర్టుకు తీసుకుపోకుండా వాళ్ళ దగ్గరనే పెట్టుకొని ఇవాళ హింసిస్తున్న తీరు, బాధ పెడుతున్న తీరు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఇట్లాంటి పరిణామాలు రాబోయే కాలంలో ఈ ప్రభుత్వానికి మంచిది కాదని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.